హాయ్ స్టూడెంట్స్, ఎలా ఉన్నారు? Welcome to Purna Academy. నేను మీ పూర్ణ Physics సార్ని. ఈరోజు మన వీడియో చాలా ఇంపార్టెంట్ వీడియో. ఇది నవంబర్ జరుగుతుంది కదా, జనవరి 21 నుంచి 30th వరకు ఫస్ట్ సెషన్ ఇచ్చేసారు డేట్స్. మరి ఈ తక్కువ టైంలో మీరు ఇప్పుడు ఈ టెన్షన్ వల్ల ఏంటంటే 60%ile struck అయ్యే వాళ్ళు ఉంటారు. 60%ile మీకు స్ట్రక్ అయ్యేవాళ్ళు ఉంటారు. కానీ ఈ 2 months కనుక మీరు పనిచేస్తే, వర్క్ చేస్తే డెఫినెట్గా మనం Physicsలో 99% తెచ్చుకోవచ్చు. JEEMain2026 Physicsలో రేపు మీరు రాయబోయే జనవరి సెషన్లో 99% ఎట్లా తెచ్చుకోవచ్చు ఈ తక్కువ టైంలో వర్క్ చేసి అనేది మనకి రోడ్ మ్యాప్ ఎట్లా ఉంటుంది అనేది చూడండి. చాలా ఇంపార్టెంట్ వీడియో, మీకు డెఫినెట్గా యూస్ఫుల్ అవుతుంది. ఇక్కడ మీకు 60%లోనే ఇప్పుడు ఎగ్జామ్స్ రాస్తూ ఉంటారు, రైట్? దీంట్లో 60% అంటే ఎగ్జాక్ట్ 60 అని కదా, తక్కువ పర్సెంటైల్లో మీరు స్టక్ అవుతారు. కానీ కాన్సెప్ట్ క్లారిటీ లేక కాదు, కాన్సెప్ట్ క్లారిటీ ఉంటుంది, రైట్? మ్యాక్సిమం చదువుతారు, మ్యాక్సిమం ప్రాక్టీస్ చేస్తుంటారు, ఫస్ట్ ఇయర్ కానీ సెకండ్ ఇయర్ కానీ, క్లాస్ 11 క్లాస్ 12. కానీ స్టక్ అవ్వటానికి రీజన్ ఏంటంటే main consistent clarity, concept clarity ఉంది కానీ కన్సిస్టెన్సీ లేదు. కన్సిస్టెన్సీ లేకపోవటం వల్లే ఇట్లా జరుగుతుంది. మనకేంటంటే ప్రెషర్ పడుతున్నాం, మ్యాథ్స్ చేయాలి, Physics చేయాలి, కెమిస్ట్రీ చేయాలి, ఫస్ట్ ఇయర్ చేయాలి, సెకండ్ ఇయర్ చేయాలి కదా. దానివల్ల ఏంటంటే మీకు కన్సిస్టెన్సీ మిస్ అవుతుంది. కాన్సెప్ట్ క్లారిటీ ఉంటుంది చాలామందికి, 60% దాకా వస్తారు. కానీ మనకెంత కావాలో 99% కావాలి. అంత కష్టమేమీ కాదు. ఈజీగా 2 monthsలో మనం కనుక పనిచేస్తే డెఫినెట్గా ఒక స్ట్రాటజీ పెట్టుకోండి, డెఫినెట్గా మనం 99% తెచ్చుకోవచ్చు. మొండిగా వర్క్ చేయండి, మనకు 99% మన టార్గెట్. దీనికి దారి ఏంటి, రోడ్ మ్యాప్ ఏంటంటే ఒకసారి చూద్దాం. ఇప్పుడు ఇందులో కనుక చూస్తే మోస్ట్ స్టూడెంట్స్, చాలామంది స్టూడెంట్స్ అన్ని చాప్టర్స్ చదివేస్తారు, first year second year, right, maximum చదివేస్తారు మన Physicsలో. కానీ క్వశ్చన్స్ సాల్వ్ చేయరు. మ్యాక్సిమం ఇప్పుడు కూడాను న్యూమరికల్ సాల్వ్ చేయరు. మరి న్యూమరికల్ సాల్వ్ చేయకపోతే రేపు మెయిన్ JEE main ఎగ్జామ్లో, మీరు రాయబోయే మెయిన్ ఎగ్జామ్లో మరి అటెంప్ట్ చేయలేరు కదా. ఇప్పుడు మీ కాలేజీలో కానీ మీరు ఓన్గా రాసేటువంటి టెస్ట్లోనే మీకు తెలుస్తూ ఉంటుంది, రైట్?
ఎక్కువ క్వశ్చన్స్ సాల్వ్ చేయరు, ఇది ఒకటి మెయిన్ రీజన్. తర్వాత ఫార్ములాస్ రివైజ్ చేయరు. మరి మన ఫార్ములాస్ కావాలి మనం బై హార్ట్ చేస్తారు, బై హార్ట్ చేయకూడదు చెప్పాము ఆల్రెడీ మన వీడియోలో. ఫార్ములాస్ రివైజ్ చేయాలి, కాన్సెప్ట్ అప్లికేషన్ టైప్లో న్యూమరికల్స్ చేసే విధంగా ఫార్ములాస్ని రివైజ్ చేయాల్సి ఉంటుంది. ఇది చెయ్యరు. సో that ఇక్కడ స్టక్ అవడానికి రీజన్ 60%ile మిస్టేక్ని ట్రాక్ చెయ్యరు మిస్టేక్స్ని. ఎర్రర్ బుక్ పెట్టుకోమన్నాం, ఎర్రర్ లాగ్ బుక్. డెఫినెట్గా మీరు ఇప్పటికైనా మించిపోయినా లేదో ఈ టైం అయినా సరిపోతుంది మనకి, రైట్? మిస్టేక్స్ని ట్రాక్ చేయండి. ట్రాక్ చేయటం అంటే ఏంటి, ఎక్కడ మిస్ అవుతున్నాం మనం, 60%ile stuck అవటానికి రీజన్ ఏంటి అనేది మెయిన్. మీకు మిస్టేక్స్ని ట్రాక్ చేయకపోవడం కూడా ఒకటి దినం, రైట్? ఇక్కడ మనకి ఈ రోడ్ మ్యాప్లో నేను 3 లేయర్స్తో స్ట్రాటజీ చెప్పబోతున్నాను, డెఫినెట్గా యూస్ఫుల్ అవుతుంది, రైట్? ఒకసారి చూడండి. ఫస్ట్ది ఏంటయ్యా అంటే హై వెయిటేజ్ యూనిట్స్ని కంప్లీట్ చేయాలి. మనం ఆల్రెడీ ఫస్ట్లోనే చెప్పాము 13 యూనిట్స్ ఉన్నాయి. 13 యూనిట్స్ కనుక చేస్తే డెఫినెట్గా 80% ఇక్కడ రీచ్ అయిపోతారు మీరు. 80% డెఫినెట్గా మీరు రీచ్ అవుతారు. 80% రీచ్ అయితే 99%ile వస్తుంది, రైట్? అంటే ఖచ్చితంగా 80% అయినా సార్ అంటే చెప్పాము ఆల్రెడీ ఆ వీడియోలో. మీకు ఇచ్చినటువంటి షిఫ్ట్ను బట్టి పేపర్ యొక్క లెవెల్ను బట్టి ఉంటుంది. పేపర్స్ అంటే ఈజీగా ఇస్తున్నాడు, మోడరేట్గా ఇస్తున్నాడు, కొన్ని కొన్ని షిఫ్ట్లో డిఫికల్టీ లెవెల్ కూడా ఇస్తున్నాడు. ఆన్ అన్ యావరేజ్ మనకి ఈజీ టు మోడరేట్, ఎక్కువ మోడరేట్ ఉంటుంది మన పేపర్. మరి ఈ 13 చాప్టర్స్ కనుక మీరు చేస్తే మ్యాక్సిమం మీకు 80% ఇక్కడే తెచ్చుకోవచ్చు. మీకు ఇస్తున్నటువంటి 100 మార్క్స్లో Physics 80 మార్క్స్ని ఇక్కడే మీరు తెచ్చుకోవచ్చు. ఈ 13 చాప్టర్స్లోనే డెఫినెట్గా వస్తాయి. మీకు ఏ షిఫ్ట్లో ఎగ్జామ్ రాసినా డెఫినెట్గా ఈ 13 చాప్టర్లు మనం ఇంతకుముందు చేసాం ప్రీవియస్ చూడండి. 13 చాప్టర్స్ చేస్తే 80+ మార్క్స్ వస్తాయని ఒక వీడియో చేసాం. ఇప్పటికేం చదువుతున్నాం, 13 చేస్తే డెఫినెట్గా 80% పర్సంటేజ్ చదవట్లేదా మనం, మార్క్స్ 80% రీచ్ అవ్వచ్చు. 100 మార్క్స్కి 80% డెఫినెట్గా వస్తాం, 80% మార్క్స్ డెఫినెట్గా వస్తాం, రైట్? ఇక్కడ రిమైనింగ్ మనం చేయాల్సింది ఏంటంటే మోడరేట్ వెయిటేజ్ చాప్టర్స్ ఉంటాయి, యూనిట్స్ ఉంటాయి. ఇక్కడ 13 కదా మనం చెప్పింది, ఇంకా చాలా చాప్టర్స్ ఉన్నాయి కదా. ఈ మోడరేట్ వెయిటేజీ చాప్టర్స్ యూనిట్స్ని మీరు కవర్ చేయాలి. ఏదైతే హై వెయిటేజీ చాప్టర్స్ ఉంటాయో వాటిని మీరు చూడాలి.
తర్వాత 3 లేయర్లో ఇది first layer, second, third layer వచ్చేసి స్కోరింగ్ టాపిక్స్ చెప్పాము, 54 టాపిక్స్. దీనికి వీడియో చేస్తాను, అప్లోడ్ చేస్తాను. ఈ 54 top topics, sure shot topics చేయండి. డెఫినెట్గా మనం 99%ile ఉంటాం. ఈ 54 టాపిక్సే మళ్ళీ ఏంటంటే హై వెయిటేజ్ యూనిట్స్ నుంచి, మోడరేట్ యూనిట్స్ నుంచి, వీటి నుంచే వస్తాయి. ఈ 54 యూనిట్స్ కనుక మీరు చేస్తే, టాప్ టాపిక్స్ కనుక చేస్తే డెఫినెట్గా ఇక్కడికి ఈ మూడు కలిపితే మీరు 99% ఇప్పుడు కూడా పాసిబులే, గ్యారంటీ పాసిబులే, గ్యారంటీ పాసిబులే. దీనికి మనం ఏం చేయాలి సార్ అంటే, గోల్ ఏంటంటే వీకెండ్స్లో ఒకసారి రివిజన్ పెట్టండి. చాలామంది రివైజ్ చేయరు, పాపం చదువుతారు, కష్టపడుతూనే ఉంటారు, గంటల తరబడి చేస్తారు. రోజుకి 10 గంటల నుంచి 16 గంటలు, 18 గంటలు కూడా వర్క్ చేసేవాళ్ళు ఉన్నారు, రైట్? రివిజన్ చేయాలి. ఫస్ట్ నుంచి చెబుతున్నాం, మన Physics రివిజన్ చేయిందే మార్క్స్ రావు. రివిజన్, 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 రైట్? ప్రతి వీకెండ్ మీరు ఎంతవరకు అయితే కవర్ చేస్తారో దాన్ని రివైజ్ చేయండి. డైలీ మీ ప్లాన్ ఏంటంటే, జాగ్రత్త చూడండి, 1 అవర్, ఎక్కువ టైం పెట్టట్లేదా మనం, కేవలం 1 hour concepts, hand written notes, మీ సార్ వాళ్ళు ఇచ్చిన నోట్స్ లేదా బయట మీరు తీసుకున్నటువంటి హ్యాండ్ రిటెన్ నోట్స్ కూడాను. మన దగ్గర ఈ 54 top topics notes ready అవుతున్నామా? ఓకేనా? వీటిని వీడియోస్గా అప్లోడ్ చేయబోతున్నాం యూట్యూబ్లో కూడా, రైట్? స్పెషల్ క్లాసులు కూడా అనౌన్స్ చేయబోతున్నాం త్వరలో, ఓకేనా? క్రాష్ కోర్స్ లాగా ఆన్లైన్ లైవ్ క్లాసెస్ని పెట్టబోతున్నాం. ఆ డేట్ త్వరలోనే అనౌన్స్ చేస్తాను. అట్ the same time మనం Purna Academy ఛానల్లో కూడా ఫ్రీ వీడియోస్ని అప్లోడ్ చేస్తున్నాం, right? Okay, hand written notes follow అవ్వాలి. తర్వాత 1 అవర్ వచ్చేసి న్యూమరికల్స్. చూడండి, న్యూమరికల్స్ చేయాలి. ఎట్లా చేయాలి సార్? ఏది పడితే చేయకూడదు. ఇప్పుడు మనకి JEE main లెవెల్లో ఏంటి, వీడు ఈజీ లెవెల్ ఇస్తున్నాడు, మోడరేట్ ఇస్తున్నాడు, డిఫికల్టీ చాలా తక్కువ లెవెల్ ఇస్తున్నాడు. మీరు కనుక అబ్జర్వ్ చేస్తే డిఫికల్టీ లెవెల్ మన Physics లో తక్కువగా ఉంటుంది. అంటే అసలు ఉండలేదని చెప్పట్లేదు నేను, 20 to 30% difficulty level ఉంటుంది. మరి రిమైనింగ్ 70 to 80% easy మోడరేటే ఉంటుంది కదా. ఈ జేఈ లెవెల్లో మీరు ఈ న్యూమరికల్స్ చేయాల్సి ఉంటుంది. మన ఇష్టం వచ్చినట్టు అక్కడ ఒకటి అక్కడ ఒకటి చేస్తే కొంచెం కష్టం అవుతున్నాం. సరే, first year second year okay, time అంతా కొంచెం ఇబ్బంది అయింది, అయిపోయింది, ఏదో అయిపోయింది. కానీ ఒక్క 2 months పని చేయండి, వర్క్ చేయండి, డెఫినెట్గా మనకి 90%, 99% Physics లో ఇప్పుడు కూడా పాసిబిలిటీ ఉంది, డెఫినెట్గా ఉంది, రైట్? మీరు స్టక్ అయినా పర్లేదు, 99% రీచ్ అవ్వచ్చు. ఇంకా మనకుంది టైము, ఆ టైంని యూటిలైజ్ చేసుకోండి.
నెక్స్ట్ మిస్టేక్స్ బుక్, ఇప్పుడు కూడా చాలామంది పెట్టుండ్రు, ఈజీగా తీసుకుంటారు. Error log book, mistakes book పెట్టండి. దీనికి 30 minutes time కేటాయించండి డెఫినెట్గా. ఇదే మనకు మెయిన్. ఇక్కడ ఎక్కడ మిస్టేక్ పోతుంది మీరు రాసిన ఎగ్జామ్లో, ఎక్కడ మీకు వీక్ పాయింట్స్ ఉన్నాయి అవన్నీ నోట్ చేయండి. మీరు రాసేటువంటి ఈ టెస్టులు ఏవైతే ఉన్నాయో ఈ టెస్టులో మిస్టేక్స్ రిపీట్ అవ్వకుండా చూడండి, రైట్? అట్లా మనకి మిస్టేక్స్ బుక్ 30 minutes కేటాయించండి రోజులో 24 అవర్స్లో ఒక హాఫ్ అన్ అవర్ మిస్టేక్స్ బుక్కి కేటాయించండి. మిస్టేక్ బుక్ అంటే పెద్ద బుక్స్ ఏం పెట్టవసరం లేదు, చిన్న నోట్బుక్ పెట్టుకోండి, మనకున్న టైం కూడా తక్కువే కదా. డే వైజ్ నోట్ చేయండి, మీరు రాసిన ఎగ్జామ్లో ఎక్కడ మిస్ అవుతుంది అవి నోట్ చేయండి, రైట్? ఓకే, డెఫినెట్గా యూస్ఫుల్ అవుతుంది. ఇట్లా ఇది మీకు డైలీ ప్లాన్ అవుతుంది. నెక్స్ట్ సోర్స్ ప్లాన్ ఏంటి సార్ అంటే previous year questions past 10 years చేయమన్నాము. లేదు సార్ మాకు ఇప్పుడు అంత టైం లేదంటే కనీసం పాస్ట్ 5 years చేయండి. 25, 24, 23 అట్లాగా బ్యాక్కి 5 years. ఎప్పుడో 5 years కదా, రీసెంట్లీ చేయాలి, రైట్? రీసెంట్ ట్రెండ్ ఫాలో అవ్వాలి, మీరు అప్డేట్ అవ్వాలి, రైట్? PYQs. తర్వాత టాపిక్ వైజ్ టెస్టులు రాయండి, డైలీ రాయండి. మనం 54 టాపిక్స్ అన్నాం, రైట్? రోజుకు ఒక టాపిక్ మీద మీరు రాసినా కానీ డెఫినెట్గా మనం 2 monthsలో కంప్లీట్ చేయొచ్చు. ఈ 54 టాపిక్స్ చేసినా పర్ఫెక్ట్గా ఎక్కువ న్యూమరికల్ చేస్తే 99% డెఫినెట్గా పాసిబుల్, గ్యారంటీ పాసిబుల్, రైట్? దీని మీద కూడా త్వరలో వీడియో అప్లోడ్ చేస్తున్నాను. ఓకే, మాక్ టెస్ట్స్ వీక్కి ఒకటి మాక్ టెస్ట్ రాయండి. ఇక్కడ చూడండి, 2 టాపిక్ వైజ్ టెస్ట్ డైలీ రాయాలి, డైలీ రాయాలి. మనకి టైం చివరికి వచ్చేసాము, డైలీ టెస్ట్ రాస్తేనే మీరు కంటిన్యూషన్ ఉంటారు, ఓకేనా? మీకు కన్సిస్టెన్సీ ఉంటుంది, రైట్? అట్లాగే వీక్ ఒకటి కనీసం ఒక మాక్ టెస్ట్ రాయండి. ఇప్పుడు నుంచి కనీసం ఒక mock test, daily mini test. Topic wise test అంటే డైలీ మినీ టెస్ట్ లాగా రాయండి, ఓ 10 బిట్లో 15 బిట్లో అట్లా. ఫుల్ మార్క్ టెస్ట్ వచ్చేసి మనం 25 బిట్స్ రాయాల్సింది. టైం పెట్టు, టైమర్తో రాయండి. ప్రతి మిస్టేక్ని మిస్టేక్స్ బుక్లో ఎంటర్ చేయండి. ఎందుకు 99% రాదో చూద్దాం, డెఫినెట్గా వస్తుంది, ఇంకా పాసిబిలిటీ ఉంది, ఇంకా పాసిబిలిటీ ఉంది. రివిజన్ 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 చేయండి. ఈ విధమైన స్ట్రాటజీ కనుక మీరు ఫాలో అయితే మీరు 60%లో లేదా 50%లో స్టక్ అయినప్పటికీ ఈ కన్సిస్టెన్సీ కనుక మెయింటైన్ చేస్తే ఇప్పటికి కూడా ఈ 2 months కనుక వర్క్ చేస్తే, ఒక్క 2 months work చేయండి, డెఫినెట్గా 99%ile మన Physicsలో వస్తుంది, గ్యారంటీ. ఓకేనా? వీటికి సంబంధించిన మంచి మంచి వీడియోస్ మీకు అప్లోడ్ చేస్తున్నాము, రెడీ చేసాం. మన Purna Academy అనే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకేనా? చేస్తున్నారు అందరికీ thank you. Next వీడియోలో కలుద్దాం. All the best.